ఈ మధ్య ఫోటోలు ఆఫ్ చేస్తున్నాడు ఫుల్.
మన అమరవీరుల స్తూపం. ఆయన మీరు రండి, మీరు రండి, మీరు మా ఉండ ఉండండి మా ఉండండి మా అర్థం రైట్.
మూడో మహాసభ జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా సిఐటి నాయకత్వాన్ని కూడా మందికి అటెండెన్స్ పర్మిషన్ ఇవ్వడు. వాస్తవం commission. A P municipal workers and employees union Nellore rural మూడో మహాసభలో ఈరోజు జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో గత కార్యక్రమాలు సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలు నిర్దేశించుకునే దానికోసం ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే అనేక పోరాటాలు మున్సిపల్ కార్మికులు నిర్వహించి ఉన్నారు. కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి, ఇంకా పరిష్కారం కానిటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో ఏ రకంగా పోరాటాలు నిర్వహించాలా మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని గత పదిహేడు రోజులు సమ్మెకాలపు ఒప్పందాలు అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే ఇంతవరకు ఆ సమస్య కూడా పరిష్కారం చేయలేదు. అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటినటువంటి వారికి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి సహాయం, ఆర్థిక సహాయం లేకుండా అర్ధాంతరంగా ఇళ్ళకి పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఎక్స్గ్రేషియా పెంచాలని చెప్తా ఉన్నాం. ఈ రోజు ఇవన్నీ ఏమి కూడా అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు పెడతా ఉంది. ఇప్పటికైనా సరే మున్సిపల్ కార్మికులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. క్యాజువల్ లీవ్స్ కానీ అనేక పండుగ సెలవులు కూడా అమలు జరగట్లే, వాటన్నిటిని కూడా అమలు చేయాలని, ఈ భవిష్యత్తులో ఈ సమస్యల పరిష్కారం కోసం ఏ రకంగా పోరాటాలు నిర్వహించాలా అనేటువంటి దాని మీద చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభల్లో ఆ రకంగా మేము చర్చలు జరిపి రేపు భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకునే దానికి మహాసభల్లో ప్లాన్ చేస్తున్నాం.
మేము ఈ మూడు సంవత్సరాలు చేసుకుని సాధించుకున్న మెరుగులంతా మేము సాధించుకొని ఉన్నాము. అదే విధంగా మొన్న పద్నాలుగు రోజుల సమ్మె కాలంలో జీతం ఇస్తామన్నారు, దాని గురించి ఇప్పటికి ఏది పట్టించుకోలేదు. మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కూడా దాంట్లో చనువు చేసుకొని మాట్లాడారు, కానీ అనేది ఇప్పుడు అమలు జరగలేదు. అరవై వయసు వాళ్ళకి వచ్చి నారాయణ గారు వచ్చి మాట్లాడతారు ఒక వారంలో అని చెప్పి చెప్పారు, అది కూడా మాకు మాట్లాడలేదు. అవన్నీ త్వరగా చేసి మాకు అనుకున్నవన్నీ అమలు చేయాలని కోరుకుంటున్నాం.